హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. సండే కదా, లా రేపు ఎలక్షన్ కదా, అందరూ ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోండి, సరైన నాయకుడిని ఎంచుకోండి, ఆలోచించి ఓటు వేసి సరైన నాయకుడిని ఎంచుకోండి. రేపు ఎలక్షన్ కదా, మే థర్టీను. నా వీడియో రేపు సాయంత్రం రిలీజ్ అవుతుంది అనమాట. షార్ట్లో చెప్తాను ఖచ్చితంగా. ఈరోజు సండే కదా, ఇంకా పిల్లలు ఉన్నారు, మళ్ళీ పోతారు ఎవరు. నందిని ఊరికి వెళ్తుంది, సుమ హాస్టల్కి వెళ్తుంది, హేమ ఊరికి వెళ్తుంది, అందరు వెళ్తారు అనేసి రోజు ఒట్టిసీలు ఎందుకులే అనేసి చికెన్ తెప్పించాను అనమాట. చికెన్ చేస్తున్నాను ఈరోజు. చికెన్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కలర్ రైస్ చేద్దాంలే అనేసి పొద్దున దోశ పోసా అనమాట. దోశ తిన్నారు. ఇక్కడ చూపు, ఇంకా ఈ తెల్లవాయలు అన్నీ ఒలిసేసి పెట్టినాం. కలర్ రైస్ లేకి ఇంకా కొంచెం మసాలా ఉంటుంది అనేసి అన్నీ నేను తెలుసు కదా ఆడిచ్చేసి పెట్టుకుంటాను అనమాట. మసాలా రోజు లేకుండా ఇలా అల్లం తెప్పించినాను. అదంతా పైన తాటంతా తీసేస్తున్నాను అనమాట. అన్నీ కడిగేసి ఈ తెల్లవాయలు కొబ్బరి అన్నీ ఆడిచ్చి పెట్టినాను అనమాట. అన్నీ చికెన్ లేకి కలర్ రైస్ లేకి మళ్ళీ రోజు నాకు డైలీ కూరలలోకి కూడా ఉంటుంది అనేసి అల్లం మరీ అట్లే పెట్టినామంటే వాడిపోయినట్టు ఉంటుంది అనేసి ఇంకా అన్నీ కట్ చేసి ఇంక ఒకేసారి మిక్స్ ఆడిద్దామని అనుకుంటున్నాను. అందుకే అన్నీ ఒలిసి పెట్టినాను అనమాట. ఇది మెంతాకు అన్నీ తెప్పించి ఒలిసేసి పెట్టినాను అనమాట, రెడీగా వంట చేద్దాంలే అనేసి. ఇది కొత్తిమీర. ఇంకా వంట స్టార్ట్ చేసి ఇంకా బట్టలు అన్నీ ఉతికేసి వచ్చినాను అనమాట. ఇది ఒక పెద్ద మళ్ళీ ఈ ఇక్కడ అరుచుకుంటా వీడియో తీసుకుంటా ఎందుకు అనేసి చిన్నగా కూర్చొని స్టార్ట్ చేసినాం అనమాట. పదకొండు అయింది టైము. మేము చేసే వాళ్ళకు పన్నెండున్నర ఒకటి అవుతుందిలేండి అన్నీ. ఇది అల్లం నానేద్దాంలే అనేసి ఇదంతా తాట తీస్తున్నాను అనమాట. నా కలర్ రైస్ అన్నీ తరిగి పెడుతున్నాను అనమాట. అన్నీ కూర్చొని అన్నీ కట్ చేసి పెట్టుకొని లేసినామంటే మసాలా అంతా మిక్సీ ఆడిచ్చేసి ఇంకా వంటకేసేయచ్చు అని అన్నీ కూర్చొని తరుక్కుంటున్నాను అనమాట. కొంచెం ఉప్పు పసుపు వేసాను అనమాట. ఇక్కడ చూడు, ఇటు సైడ్ వచ్చి అన్నం లేక అనమాట. అక్కడ వచ్చేసి బటన్ వేసేసాను. ఇదంతా ఇంకా నేను అన్నం లేక మసాలా అంతా వేసేసి ఏం చే
నేను తెర ఎంత త్వరగా వచ్చినాను.
పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసిండే అయిపోయిందిలా.
ఉమ్. ఉమ్.
ఈరోజు నాకు మదర్స్ డే అని తెలియదు అనమాట. సుమా వచ్చేసి పిన్ని మదర్స్ డే శుభాకాంక్షలు అని. ఈరోజు నిజంగా మదర్స్ డేనా నేను మళ్ళీ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది అనమాట, నందినిత mother's day happy mother's day అని. ఈరోజు ప్రతి తల్లి గ్రేటే కదండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తానంటే ఇంట్లో పిల్లలు, భర్త, మళ్ళీ బయటికి కొందరు డ్యూటీ చేస్తుంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు కదా. ప్రతి మహిళకి కూడా హ్యాపీ మదర్స్ డే అనమాట నా తరపున, నా ఛానల్ తరపున happy mother's day. Mother's Day special అని ఏం లేదు, ఈరోజు పిల్లలు ఇంకా వెళ్తారనేసి చికెన్ అనమాట. చికెను కలర్ రైస్ చేస్తున్నాను. దీంట్లో నేను ఏం అసలు ఆయిల్ వేసేసి వేసినాను అంతే. ఆయిల్ వేయించేసి ఇదంతా నీళ్ళు ఊరిందా చూడండి, ఇదంతా ఇదంతా ఆవి అంతా పీల్చుకుంటే ముక్కలన్నీ దా ఈ చికెన్లో ఆయిల్ బయటకు రావాలన్నమాట. అప్పుడు మనం మసాలా వేసుకుంటే బాగుంటుంది. అంతవరకు బాగా వేయించుకోవాలన్నమాట చికెన్ ఇలాగే.
చెమటంతా నా మొహాన్ని అండి. ఇంట్లో ఇంట్లో ఫ్యాన్ ఉన్నా కూడా అస్సలు తిరగదు అనమాట అది. ఇంకా డోర్ వేసుకుంటే అవతల కూలర్ చిన్నోడు నిద్రపోతున్నాడు అనమాట. కూలర్ సౌండ్ వినపచ్చదని డోర్ వేసుకున్నామంటే కారిపోతుంటుంది అనమాట. అది వంట చేయాలంటే ఈరోజు పుదీనా కన్నా మెంతాకు ఉన్నిందంటే కలర్ రైస్ బాగుంటుందండి, కానీ లేదనమాట, మాకు దొరకలేదు. ఇంకా మెంతాకు తీసుకొచ్చినాడు, కొంచెం కలర్ రైస్ చి పుదీనా తీసుకొచ్చినాడు, పుదీనా కొంచెం వేస్తాను అనమాట.
పుదీనా పిన్నది.
మెంతాకు ఉన్నదంటే కలర్ రైస్ బాగా టేస్ట్ అనమాట. ఇంకా ఓ పక్క చికెన్కి వేసాను, సైడ్ కలర్ రైస్ అనమాట.
ఇవి బాగా వేగిపోయినాయి పిన్ని.
మసాలా వేసేసి కలిపి బాగా కలిపెట్టి ఇటు ఈ సైడ్ రా. గ్యాస్ దగ్గర వేడి చెమట చూడండి ఎట్ట కారిపోతే మోహన్ చూడండి, నీళ్ళు వేసినట్టుంది చూడండి. ఇప్పుడు ఇంత చెమట అంటే ఇంట్లో డోర్ వేసుకున్నామంటే అస్సలు బతకలేము నాకు.
చికెన్ కూర అయితే అయిపోయింది అనమాట. పర్ఫెక్ట్గా ఉడికిందండి చికెన్. కొంచెం పులుసు పెట్టినాను అనమాట. చికెన్ చూడండి పర్ఫెక్ట్గా పులుసు ఉంది అనమాట. కొంచెం పులుసు ఉంది. ఇక్కడ వచ్చేసి అన్నం ఇంకా కొంచెం సెగను ఉండాలన్నమాట. కొద్దిసేపు. వావ్ వావ్ వావ్, అన్నం బాగా పొంగింది అనమాట. అది లుక్కు దగ్గర నుంచి ఫోటో అవుతుంది. ఈ పక్క వచ్చి చూపి నన్ను కూడా. పెరుగు పచ్చడి చేస్తున్నాం అనమాట. కొంచెం పెరుగుంటే కొన్ని ఎర్రగడ్డలు కలిపి హలో హాయ్ నాన్న పెరుగు పచ్చడి చేస్తున్నాను. పెద్ద ట్రెండింగ్ అయిపోయింది కదా వీడియో చేసేది. అది మొన్న నేను కూడా చేసాను అనమాట. పర్లే బాగానే వెళ్ళింది. నేను వన్ కేకి దగ్గరగా ఉన్నా ఫ్రెండ్స్, కొంచెంగా సపోర్ట్ చేశానంటే వన్ కే దాటేస్తాను అనమాట. అది ఒక సంతోషం, ఒక బాధ అనమాట. అవర్స్ తక్కువ ఉన్నాయి, అదే కొంచెం బాధ అనమాట అంతే. కొంచెం
తీయాలి ఇవ్వాలి.
ఎర్రగడ్డలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయి, కొత్త గడ్డలు అయినా కళ్ళకి నీళ్ళు కారిపోతున్నాయి కొయ్యాలంటే. చికెన్ అయిపోయింది, కలర్ రైస్ అయిపోయింది. పిల్లలు అయితే కింద ఆడుకుంటారు అనమాట, పిలిచలేదు. ఇంకా కొద్దిసేపు ఉన్నీళ్ళే కొంచెం అంతా పీల్చుకుని బాగా కలర్ రైస్ అయినా అంటే తింటే కొంచెం నీళ్ళకుండదు అనమాట. కొద్దిసేపు ఉన్నామంటే ఆ వేడి తగ్గిందంటే బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇంకా పెట్టలేదు ఎవరికి. నీట్గా క్లీన్ చేసేసి పిల్లలకు పెట్టేస్తే తింటారనమాట. మరకల మరకలు అన్నీ గ్యాస్ ఉంటుంది ఇది, ఎన్నిసార్లు తుడిచిన.
నాకు మా ఫస్ట్
పట్టు పెడతా పట్టు నీకే. అన్నం చూడండి ఎంత బాగైందో. పెడతా పెడతా పెడతా
అక్కగా అంతా నాకు కొంచెం పెట్టు, నాకు కొంచెం
అన్నీ ఈ ఒక్క ప్లేట్కి వచ్చేసినాయి అనమాట.
నాకు కొంచెం పెట్టమా.
పెడుతుంది.
ఇంక చాలు, ఇంక చాలు, చాలు.
అమ్మా నువ్వు బాగా దండిగా తిని శక్తి తెచ్చుకోవాలి.
ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు, ఇంక
ఈ హేమక్కకు లేరా, హేమక్కకులే. దో హేమ నీ ప్లేట్
చికెన్ కూడా పెట్టు.
వాడు చిన్నోళ్ళు లేసి నానా నానా అంటున్నాడు.
అబ్బికేని వాడు రెడ్డి పోతాడు.
నాకు ఇంకా కొంచెం చాలే, చాలు, ఇంకా చాలు. నాకు అది.
నువ్వు పట్టుకొని రాలేవు, నన్ను ఆడబెట్టి అప్పుడు పెట్టే ఎత్తుకొని పో, పోరా పో.
నాకైపోయింది. రే డోర్ తీద్దురా.